ఇది చాలా ఇంపార్టెంట్ మోడల్ సార్. దీర్ఘ చతురస్రంలో ఇది చాలా ఇంపార్టెంట్ మోడల్. సిక్స్టీన్త్ క్వశ్చన్ మళ్ళీ ఒకసారి చదువుదాం. ఒక రెక్టాంగులర్ ఫీల్డ్, మళ్ళీ కూడా ఒకటి దీర్ఘ చతురస్రాకారంలో ఒక ఫిగర్ ఉంది. దీనికి ఫెన్సింగ్ వేస్తున్నాం. ఫెన్సింగ్ రైట్ ఇరవై ఫీట్లున్న ఒక సైడ్ కాకుండా మిగతా మూడు సైడ్లు ఫెన్సింగ్ వేస్తున్నాను. మిగతా మూడు సైడ్లు, ఈ మూడు సైడ్లు ఫెన్సింగ్ వేస్తున్నాను. ఈ మూడు సైడ్లు ఫెన్సింగ్ వేస్తున్నాను. ఇది ఇరవై కనుక అయిందనుకోండి, ఇది కూడా ఇరవై అవుతుంది. ఇది ఎల్ కనుక అవుతే ఇది కూడా ఎల్. ఎందుకనంటే ఇది ఒక దీర్ఘ చతురస్రాకారం, ఆపోజిట్ భుజాలు వాల్యూ సేమ్గా ఉంటుంది. ఫెన్సింగ్ చెయ్యని వాల్యూ ఇరవై, దానికి ఆపోజిట్ ఇది ఇరవై. ఇది ఎల్ అవుతే ఇది కూడా ఎల్. అంటే మొత్తం చేస్తే L plus twenty plus L ఎంత ఇచ్చాడు? ఇది కనుక్కోవాలన్నాడు కదా సార్. అంటే టూ ఎల్ ప్లస్ ట్వంటీ కనుక్కోవాలి. టూ ఎల్ ప్లస్ ట్వంటీ కనుక్కోవాలి. ఏమిచ్చాడు? ఏరియా ఇచ్చాడు. ఏరియా ఎంత ఇచ్చాడు? ఆరు వందల ఎనభై ఇచ్చాడు. Area is length into breadth. L into twenty is six eighty. L ఏమవుతుంది? థర్టీ ఫోర్ అవుతుంది. థర్టీ ఫోర్ సబ్స్టిట్యూట్ చేసుకుంటే sixty eight plus twenty, answer ఎంత సార్? Eighty eight. Answer ఎంత? Eighty eight. I hope the idea it is clear. ఈ ట్వంటీ మీటర్స్కి ఫెన్సింగ్ వేయలేదు, అంటే ఇది ఎల్, ఇది ప్లస్ ట్వంటీ ప్లస్ ఎల్. మనకు కావాల్సింది L plus L two L, two L plus twenty కావాలి, టూ ఎల్ ప్లస్ ట్వంటీ కావాలి. L into twenty is six eighty, L will be thirty four. Thirty four plus twenty plus thirty four, sixty eight plus twenty, answer is eighty eight. Answer is eighty eight.